నమస్తే, నా పేరు ప్రశాంతి. NCN న్యూస్కు స్వాగతం. ఈ బులెటిన్ మీకు సమర్పిస్తున్న వారు
నా పేరు డాక్టర్ వినోద్. నేను స్వాతి హాస్పిటల్ నందు జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ అండి. స్వాతి హాస్పిటల్ నందు లాప్రోస్కోపిక్ సర్జరీకి సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు, ప్రత్యేకమైన పరికరాలు ఉన్నాయండి. ఈ ఇక్కడ లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్లో రాళ్ళకి ఆపరేషన్ చేస్తున్నాము. అలాగే అపెండిసైటిస్ ఇరవై నాలుగు గంటల నొప్పికి, పేగు పూతకి, పేగుల్లో ఇన్ఫెక్షన్స్కి వీటికి లాప్రోస్కోపీ ద్వారా చేస్తున్నాం. అలాగే హర్నియా గిలకలకి, తర్వాత కిడ్నీలో స్టోన్స్కి వీటికి కూడా ఆపరేషన్లు అవి చేస్తున్నాము. అలానే థైరాయిడ్ సమస్యలకి ట్రీట్మెంటు మరియు ఆపరేషన్లు, అలాగే మొలలు, పైల్స్, ఫిస్చులా వంటి వాటికి కూడా ఆపరేషన్లు చేస్తున్నాం. కాలిపైన పుండ్లు, షుగర్ పుండ్లు వీటికి ట్రీట్మెంట్ చేయబడుతుంది. అలానే ఇక్కడ గర్భకోశ వ్యాధులు, ప్రసూతికి సంబంధించి డాక్టర్ స్వాతి గారు ఉన్నారు. వారు నార్మల్ డెలివరీ, సిజేరియన్లు, గర్భసంచి ఆపరేషన్లు, అలానే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, నీటి అండాశయంలో నీటి కంతులు, ఇన్ఫర్టిలిటీ అంటే సంతానం లేని వారికి సంబంధించిన ట్రీట్మెంట్లు ఇక్కడ చేస్తున్నాము. సో దయచేసి ఈ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నారాయణ ఈ టెక్నో ఒలింపియాడ్ స్కూల్లో ఘనంగా నిర్వహించిన సైన్స్ ఫెయిర్. నిడదవోలు మండలం అట్లపాడు గ్రామ పంచాయతీ నిధుల గోల్మాల్. బిఎల్ఓలు ఇంటింటికి తిరిగి చైతన్యం తీసుకుని రావాలి, జిల్లా కలెక్టర్ మాధవిలత. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారందరినీ ఓటరుగా నమోదు చేస్తున్న జిల్లా కలెక్టర్ కె మాధవిలత. జాబ్ మేళా యువతకు వరం కావాలి, ఎంపీ భరత్ రామ్.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని నారాయణ ఈ టెక్నో ఒలింపియాడ్ స్కూల్ నందు జాతీయ సైన్స్ దినోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. నారాయణ ఈ టెక్నో ఒలింపియాడ్ స్కూల్ విద్యార్థిని విద్యార్థులచే తయారు చేయబడిన సైన్స్ ఎక్స్పో రెండు వేల ఇరవై నాలుగును స్థానిక ఎంఈఓ గురుమూర్తి ప్రారంభించి ప్రదర్శనను పరిశీలించి విద్యార్థిని విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ వేణుగోపాలరావు మాట్లాడుతూ విద్యార్థులలో నైపుణ్యాలను గుర్తించడానికి ఉపాధ్యాయ సిబ్బంది నిరంతర కృషితో తోడ్పాటును అందించి విద్యార్థి దశ నుంచి శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దడానికి నారాయణ యాజమాన్యం కృషి చేస్తుందని ప్రిన్సిపాల్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Narayana group of schools R I Suresh, A G M Ramireddy, principal Venugopalarao, high school coordinator Kiran, ఈ క్యాంపస్ కోఆర్డినేటర్ సాహిత్య, ఈ కిడ్స్ కోఆర్డినేటర్ రాణి ప్రదీపిక, పాఠశాల dean Muneswararao, vice principal Kanakadurga, Vijayakumari, A O Nagendra మరియు విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
M E O sir Gurumurthy garu, our regional incharge Mister Suresh garu, our branch Mister Venugopal garu.
Are the heterogeneous mixtures. For example, I am taking for this solution soil solution. The soil solution, particles of soil will settle down. In a suspicious solution, the particles will settle down. When with this, the beam of when we pass this beam of light on the surface, surface of the solution, the beam of light will not pass through this black surface. So this is called suspicious solution. Now I request my friend to explain about colloid solution.
School students, please stand in your respective places. All high school students, all high school students, ninth class boys.
Look here, look here.
Every year we we tell V Raman. Today my project is four stages of uh, water purification. I will tell about when we protect the dirty water.
Afternoon to all of you. This is Afsana, student of grade seventh Olympiad at Narayana Olympiad School, Nidadavolu branch. Today in our school we are celebrating National Science Day. I hope I got the first prize. Thank you. Suspensions are the solution. Suspensions are the heterogeneous mixtures. The particles of suspensions can be seen with naked eye. The particles of suspension scatter a beam of light, light passing through it. When we wear this light on this so- solution, the beam of light will not pass on the black surface. So it is called suspension solution. When we wear this light beam of light on this solution, it will pass, the beam of light will pass on the black surface. So it is called true solution. When we wear uh, beam of light on this solution, the solution will not get uh, shine, but it will not pass the light on it, but it will get the shine. So it is called colloid solution. It is called true solution and it is called suspension solution. These are the types of solutions. Thank you.
Good morning everyone. I am Sanjana, a student of class ninth at Narayana Techno School, Nidadavolu branch. Today I am here to tell you about and why what happened if a metal carbonate reacts with acid. First, we took uh, sodium carbonate in this beaker. Uh, when we pour acid, sulfuric acid in this uh, metal carbonate, then C O two gas liberated. You can see, you can see this, how C O two gas is liberated.
Here white precipitate will form. It is the uh, mixture of carbon, carbon hydroxide and um, water. After combination of C O two gas, it will form a white precipitate. Thank you.
నా పేరు Venugopal, principal of Nidadavolu Narayana school. ఈరోజు సైన్స్ డే పురస్కరించుకొని మా యొక్క పాఠశాల విద్యార్థిని విద్యార్థులు అందరి చేత కూడా వివిధ సైన్స్ ఎక్స్పెరిమెంట్స్ నమూనాలను ప్రదర్శించడం జరిగింది. ఈ సైన్స్ ఫేర్లో భాగంగా విద్యార్థిని విద్యార్థుల్లో సృజనాత్మక శక్తిని పెంపొందించడానికి ప్రతి సంవత్సరం సైన్స్ డే సందర్భంగా వివిధ రకాలైనటువంటి ప్రయోగాలని విద్యార్థుల చేత నిర్వహించి మా ఉపాధ్యాయ బృందం అందరి యొక్క గైడ్ లైన్స్లో అలాగే మా మేనేజ్మెంట్ యొక్క సిఫార్సు మేరకు ఈ యొక్క సైన్స్ ఫేర్ నిర్వహించడం జరుగుతుంది. సుమారు రెండు వందల యాభై మంది విద్యార్థులు వివిధ రకాలైనటువంటి ఎక్స్పెరిమెంట్స్ని ఎగ్జిబిట్ చేసి విద్యార్థి విద్యార్థులు అందరూ కూడా సందర్శించి తల్లిదండ్రులు కూడా అభినందించడం జరిగింది. అలాగే ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎంఈఓ గురుమూర్తి గారు విచ్చేయడం జరిగింది. అలాగే మా రీజనల్ ఇన్ఛార్జ్ సురేష్ బండారు గారు, అలాగే హై స్కూల్ కోఆర్డినేటర్ కిరణ్ కుమార్ గారు, అలాగే ఈచామ్స్ కోఆర్డినేటర్ సాహిత్య మేడం గారు, అలాగే ఈ కిడ్స్ కోఆర్డినేటర్ రాణి ప్రదీపిక మేడం గారు, వీళ్ళందరూ కూడా విచ్చేయడం జరిగింది. సో వాళ్ళందరూ ప్రతి ఒక్కదాన్ని తిలకించి మా విద్యార్థి విద్యార్థులను అభినందించారు. అలాగే పిల్లల్లో మంచి సృజనాత్మక శక్తిని పెంపొందించి నేటి బాలలే రేపటి పౌరులుగా తీర్చిదిద్దడానికి ఈ యొక్క ఐఐటి ప్రోగ్రామ్ని, అలాగే సివిల్స్ ప్రోగ్రామ్ని, అలాగే మెడికల్ ప్రోగ్రామ్ని నారాయణలో త్రీ ఇన్ వన్గా బోధించడం జరుగుతుంది. సో ప్రతి సంవత్సరం కూడా ప్రత్యేకమైనటువంటి వివిధ రకాలైనటువంటి కోకరికులర్ యాక్టివిటీస్, అలాగే అకాడమిక్ యాక్టివిటీస్ ఇవన్నీ కూడా బోధించడం జరుగుతుంది. ఒక పెద్ద are and D team యొక్క సజెషన్స్ ప్రకారం ఈ యొక్క ప్రతి అకాడమిక్ సిలబస్తో పాటు కోకరికులర్ యాక్టివిటీస్ అన్ని కూడా పాఠశాలలో నిర్వహించడం జరుగుతుంది. మా శ్రేయోభిలాషులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you అని ఉండాలి.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం అట్లపాడు గ్రామానికి చెందిన చేపల చెరువు పాట సొమ్ము పాటదారుడి నుంచి వసూలు చేసి నెలలు గడుస్తున్న గ్రామ కార్యదర్శి పి అవినాష్ ఇంతవరకు పంచాయతీకి జమ చేయలేదని అట్లపాడు గ్రామ సర్పంచ్ దాయం రత్నకుమారి ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. దీనిపై సమగ్ర విచారణ చేపట్టి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని గ్రామ సర్పంచ్ రత్నకుమారి మంగళవారం కలెక్టర్, డిపిఓ, డి ఎల్పీఓకు ఫిర్యాదు చేశారు. ఆమె వివరాల ప్రకారం నిడదవోలు మండలం అట్లపాడు గ్రామ పంచాయతీకి చెందిన ఊరా చెరువును గోపవరానికి చెందిన పాటదారుడు ఆరేపల్లి చంటి మూడేళ్లకు సంబంధించి నాలుగు లక్షల ఐదు వేల రూపాయలకు పాడుకున్నారు. పాట కిస్తీకి సంబంధించి రెండవ వాయిదా సొమ్ము ఒక లక్ష ముప్పై ఐదు వేల రూపాయల ఐదు వందల రూపాయలను గ్రామ కార్యదర్శి పి అవినాష్ గతేడాది డిసెంబర్ ఆరున వసూలు చేసి ఇంతవరకు గ్రామ పంచాయతీ నిధులకు జమ చేయలేదని సర్పంచ్ చెప్పారు. తమ పంచాయతీ అతి చిన్న గ్రామమని, పంచాయతీకి ఉన్నది ఆ ఒక్క ఊర చెరువు మాత్రమేనని అన్నారు. నిధులు దుర్వినియోగానికి బాధ్యులపై విచారణ చేపట్టి సొమ్ము పంచాయతీ ఖాతాలో జమ అయ్యేలా చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు.
నేను చెప్పినప్పుడు షాజహాన్ గారు లక్ష ముప్పై వేల రూపాయలు ఉన్నది గొడవ. నేను అంత ఎలవకంటే లేను. నేను కూడా అలా షాజహాన్ గారు ఇస్తూ మూడు ఇస్తూ తీసుకున్నానండి. భారతి గారు ప్రకాశ్ రావు ఇచ్చింది తీసుకున్నాడు. ప్రకాశ్ రావు గారు ఆడాడు కోర్టులో.
బాగున్నావు గురు.
అందరికీ నమస్కారం. నా పేరు దాయం రత్నకుమారి. నేను అట్లపాడు గ్రామ ఎస్సీ మహిళా సర్పంచిని. మా ఊర్లో ఒక ఊర చెరువు ఉంది. దాన్ని దాన్ని వసూలు దాని సెక్రటరీ వారు సొమ్ము వసూలు చేసి లక్ష ముప్పై ఐదు వేలు వసూలు చేసి గత ఆరు పన్నెండు రెండు వేల ఇరవై మూడున వసూలు చేసి ఉన్నారు. దానిని ఇంతవరకు పంచాయతీ అకౌంట్లోకి జమ చేయలేదు. మరియు ఇంటి పన్ను, కుళాయి పన్నులు కూడా వసూలు చేస్తున్నారు. అవి కూడా పంచాయతీ అకౌంట్లోకి జమ చేయట్లేదు. దాని గురించి మేము కలెక్టర్ గారికి, డి డిపిఓ గారికి, డిఎల్పిఓ గారికి ఫిర్యాదు చేశాము. దాని విషయమై మీరు శాఖాపరమైన చర్యలు తీసుకొని సెక్రటరీ వారిని మా పంచాయతీ నిధులు మాకు ఇప్పించవలసిందిగా కోరుచున్నాం. మా మా కార్యదర్శి గారి పేరు పి అవినాష్ గారు. ఆయన సరే విధులకు సరిగా హాజరు కావడం లేదు. మా అతను మే నెలలో మే నెలలో జాయిన్ అయ్యారు. ఇంతవరకు కానీ ఎటువంటిది సొమ్ము కానీ ఎటువంటి డబ్బులు కానీ జమ చేయ పంచాయతీ అకౌంట్లోకి జమ కాబడలేదు. మేము ఏదైనా అడిగితే మీకు ఎందుకు అన్నట్టు ఆయన ఏం మాట్లాడట్లేదు అసలేమి, దానికి సమాధానం కూడా చెప్పట్లేదు. కనుక అధికారులు దీని విషయమై మీరు స్పందించి మా గ్రామానికి మా పంచాయతీకి న్యాయం చేయాలని నేను కోరి ప్రార్థిస్తున్నాను.
ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకునేలా తగిన చర్యలు తీసుకోవాలని, ఆ మేరకు ఓటర్లలో అవగాహన పెంచాల్సి ఉందని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి కె మాధవీలత అన్నారు. రాజానగరం నియోజకవర్గం పరిధిలో దివాన్ చెరువు, లాలా చెరువు ప్రాంతాలలో కలెక్టర్ పర్యటించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ గత ఎన్నికల్లో ఓటింగ్ శాతం తక్కువగా నమోదైన పోలింగ్ కేంద్రాల వద్ద ప్రత్యేక స్వీప్ కార్యకలాపాలను చేపట్టాల్సి ఉందన్నారు. జిల్లాలో గత ఎన్నికల్లో నియోజకవర్గాల వారీగా తక్కువ ఓటు నమోదు చేసిన పీఎస్లను గుర్తించి అక్కడ ప్రత్యేక ప్రచార కార్యక్రమాలను చేపట్టాల్సి ఉందన్నారు. రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును వినియోగించుకునేందుకు స్వచ్ఛందంగా ముందుకు రావాలని కోరారు. కలెక్టర్ వెంట రాజమండ్రి ఆర్డీఓ ఏ చైత్రవర్షిణి, తహసీల్దార్ జి కనకరాజు, బిఎల్ఓలు తదితరులు పాల్గొన్నారు.
అంటే you have to
Bring them to the polling station. అలా ఓటర్ స్లిప్స్ ఒకటి డిస్ట్రిబ్యూషన్ చేయించడం ఒకటి, తర్వాత అవేర్నెస్ క్రియేట్ చేయడం. ఈవీఎం అవేర్నెస్ అయిపోయింది అక్కడ.
అయిపోయింది.
పిలిపించావా? అందరినీ పిలిపించి ఇటు రెండు పూట్ల పెట్టించాలి, ఇంకా ఎక్కువ సార్లు చేయించాలి అక్కడ ఈవీఎం అవేర్నెస్. సరే పోనీ వాళ్ళు మూడు వందలు పోతే మిగిలిన ఆరు వందలు ఓటు వేయాలి. అక్కడ వాళ్ళందరూ ఓటు వేస్తారా?
ఆ, ఆ, వాళ్ళందరినీ డిలీట్ చేస్తాను మేడం. ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళందరూ కూడా ఓటేస్తారు మేడం.
సో ఇప్పుడు ఓకే,
వాళ్ళందరూ కూడా మోసం చేస్తే వాళ్ళు ఆ టైంకి మనం తీసుకొచ్చి ఏర్పాటు చేస్తే ఓటింగ్ బాగా పెరుగుతుంది టైంకి.
మీరందరూ వేసారమ్మా లాస్ట్ టైం?
ఇక్కడ పాస్టర్ గారు నేను నేను ఇక్కడ మా ఈ దారిలో ఉన్న చర్చ్ పాస్టర్ గారు నేను బాగా అవగాహన ఉందండి నాకు.
ఓకే.
ఉద్యమంలో చాలా అవగాహన ఉంది. అవన్నీ కూడా ఆ మోటిలో చెప్తే వాళ్ళంతా కూడా తిరిగి మనకి వచ్చి ఓట్లు వేస్తే శాతం పెరుగుతాయి బాగా.
ఇప్పుడు నలుగురు నలుగురు ఉన్నారు ఇక్కడ పోలింగ్ స్టేషన్. మీ నలుగురు డ్యూటీ ఏంటి అంటే ఓటర్స్ని how to bring them to the polling station, voting percentage పెంచాలి. ఎస్పెషల్లీ ఇక్కడ ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళు, వీళ్ళంతా ఎస్సీ కాలనీకి చెందిన వాళ్ళము.
అవును మేడం, అందులో జిఎస్ఎల్ ఉంటుంది కదా మేడం. జిఎస్ఎల్ ఏమైందంటే మేడం, నేను రాకముందు స్టూడెంట్స్ అందరినీ ఎన్రోల్ చేస్తారు మేడం.
ఓకే.
అదేమైందంటే థర్టీ ఇయర్స్ బ్యాక్ ఉన్న స్టూడెంట్స్ ఉన్నారు మేడం. వాళ్ళందరూ ఇప్పుడు వెళ్ళిపోయారు మేడం.
మాదిగలు ఎనిమిది వందల పదిహేను ఓట్లు అండి.
ఇప్పుడు ఈ నైన్ not ఫోర్లో ఇప్పుడు నీ టోటల్ ఓటర్స్ ఎంతమంది?
ఇప్పుడు నాకు ఎయిట్ ఫార్టీ సెవెన్ ఉన్నారు మేడం.
ఓన్లీ ఫిఫ్టీ డిఫరెన్స్ ఉంది.
ఆహా, అది కాదు మేడం, అంటే నేను రా.
సిక్స్ టు నైన్ మంత్స్కి ఇక్కడ షిఫ్ట్ అయిపోతూ ఉంటారంట, అర్బన్కి వెళ్ళిపోతారు, లేకపోతే కొంతమంది ఆ, వేరే ప్లేస్ కూడా షిఫ్ట్ అయిపోతూ ఉంటారంట.
ఓకే.
సో అలా ఫ్రీక్వెంట్గా షిఫ్టింగ్స్ ఉంటాయి. So last time double votes ఎక్కువ ఉన్నాయి. ఈసారి మనం చాలా వరకు తీసేసాం మ్యామ్.
డిఎస్సీలోనే చాలా వరకు క్లియర్.
సో ఖచ్చితంగా సెవెంటీ పర్సెంట్ కన్నా ఈజీగా వస్తుందని అనుకుంటున్నాను.
మీరు లాస్ట్ టైం ఓటేసారమ్మా? ఎక్కడ వేసారు? ఇక్కడ ఓటు వేస్తున్నారా మీరు? ఇక్కడ అందరికీ ఓటు హక్కు ఉందా? ఉందా ఉందా అమ్మా? ఆ బ్లూ డ్రెస్.
బులెటిన్లో షార్ట్ బ్రేక్.
స్వాతి హాస్పిటల్స్ నిడదవోలు. మన నిడదవోలు పట్టణమునందు అత్యాధునికమైన సౌకర్యాలతో ప్రారంభించబడిన స్వాతి హాస్పిటల్స్ నందు అత్యంత అనుభవజ్ఞులైన జనరల్ మరియు లాప్రోస్కోపిక్ శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ పరిమి వినోద్ ఎంబీబీఎస్ గారి ఆధ్వర్యంలో ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, లివర్లో రాళ్లు, కిడ్నీలో రాళ్లు, పేగుపూత, కణితలు, ఫిస్టుల్లా, మొలలు, కాళ్ల పుళ్ళు, వరి బీజం, చీముగడ్డలు, థైరాయిడ్, వెరికోస్ వైన్స్ ఆపరేషన్లు కుట్లు లేకుండా స్పీడ్ రికవరీతో సామాన్యులకు అందుబాటులో కలవు. మరియు అనుభవం కలిగిన ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధుల నిపుణులు మహిళా డాక్టర్ స్వాతి కొల్లి ఎంబీబీఎస్ ఎంఎస్ గారి ఆధ్వర్యంలో నార్మల్ డెలివరీ, సిజేరియన్, అండాశయంలో నీటిగడ్డలు, గర్భకోశ వ్యాధులు, సంతానలేమికి పరీక్షలు మరియు లాప్రోస్కోపిక్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు చేయబడును.
ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవలు కలవు. సంప్రదించండి Swathi hospitals, R T C bus stand ప్రక్కన, నిడదవోలు.
Welcome back to news. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతి యువకులందరినీ ఓటరుగా నమోదు చేస్తున్నామని, పోలింగ్ తక్కువ నమోదు అయిన పిఎస్ల వారీగా సమీక్ష నిర్వహించి అవగాహన పెంపొందిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత తెలియజేశారు. బుధవారం జిల్లా కలెక్టరేట్ ఛాంబర్లో ఓటర్ల జాబితా ప్రచురణపై మరియు పోలింగ్ స్టేషన్లపై మౌలిక సదుపాయాలు, పోలింగ్ శాతం పెంపు వంటి అంశాలపై collector doctor Madhavi Latha, joint collector N Tej Bharat, D R O G నరసింహులతో కలిసి రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ కె మాధవీలత మాట్లాడుతూ జిల్లాలోని అన్ని ప్రాంతాలలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారందరినీ ఓటరుగా నమోదు చేస్తున్నామని, ఆ క్రమంలోనే విస్తృత స్థాయిలో ప్రచారం చేస్తున్నట్లు తెలిపారు. అన్ని పోలింగ్ స్టేషన్లలో మౌలిక వసతులను పరిశీలించి తగిన ఏర్పాటు చేస్తున్నామని, అవసరమైన చోట్ల మొబైల్ టాయిలెట్ల కోసం ప్రతిపాదన చేస్తున్నామన్నారు. ప్రతి పోలింగ్ స్టేషన్లో దివ్యాంగుల కొరకు ర్యాంపులు ఉండేలాగా కూడా ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఈ సమావేశంలో joint collector N Tej Bharat, D R O G Narasimhulu, రాజకీయ పార్టీల ప్రతినిధులు, కలెక్టరేట్ సిబ్బంది తదితరులు ఉన్నారు.
ఒకవేళ నిజంగానే అది డెత్ సర్టిఫికేట్, డెత్ కేసు, వాళ్ళు ఫామ్ సెవెన్ పెట్టలేదు ఎవరు కూడా అంటే వాళ్ళ ఇంటి దగ్గరికి కానీ లేదా మున్సిపాలిటీలో కానీ పంచాయతీలో కానీ చెక్ చేసుకొని నిజంగానే చనిపోయినారు అంటే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఫామ్ సెవెన్ వాళ్ళతోనే పెట్టిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు సంతకం లేకుండా మనం తీసుకోలేము కాబట్టి.
అదే ఇక్కడ మీరు అక్కడ టౌన్ ప్లానింగ్ ఇన్‌చార్జ్ ఉన్నారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళని పంపించి వెరిఫికేషన్ చేపిస్తున్నారు.
వెరిఫికేషన్ చేయిస్తున్నాం చేయిస్తున్నాం.
చేయిస్తున్నారు మీరు. అప్పుడు ఆ- ఆ-
మొన్న ఏమవుతా ఉంది, ఐదు సంవత్సరాల క్రితం చనిపోయినవన్నీ పెద్ద ప్రాసెస్. ఇప్పుడు అఫిడవిట్ అవన్నీ తెచ్చుకోమంటే వాళ్ళు తెచ్చుకోవట్లేదు.
ఆ, చేసి
సో అందుకని పంచనామా చేసి తీయించేస్తున్నాము.
ఉమ్,
అలా మనకి ఇది మనకి ఇక్కడ మీకు ఇచ్చిన ఈ కట్టలో ఏంటి అంటే మనకి ఇప్పటి వరకు వచ్చిన పేపర్స్లో వచ్చిన కంప్లైంట్స్ ఇవన్నీ ఇవన్నీ కూడా ప్రతిదీ వెరిఫికేషన్ చేసి సింగిల్ ఓట్ అయినా కూడా దానికి తగ్గ చర్యలు.
అదే. ఆ,
అంటే కొన్ని ఫోటోలు సరిగా పడలేదు అని వచ్చాయి, కొన్ని పేర్లు తప్పులు వచ్చాయి ఉన్నాయి, కొన్ని మేల్ బదులు ఫీమేల్ వచ్చాయి, కొన్ని డెత్ కేసెస్ ఉన్నాయి.
ఆ.
అంటే మనం ఎన్ని పద అంటే ఒకటి ఏంటంటే పదహారు లక్షల మంది ఓటర్లని మనం చేసాం. అది ఈసారి ఎలక్షన్ ఇయర్ కాబట్టి ఇంకా జాగ్రత్తగా చేసి డెత్ కేసెస్ అన్నీ తీసుకుంటూ డూప్లికేట్లు తీసుకుంటూ వచ్చాము. ఇంకా కొన్ని మిగిలిపోయి ఉన్నాయి, దాంట్లో డౌట్ లేదు. అవి మన దృష్టికి వచ్చినాయన్నీ కూడా మనం చేస్తాం. రీసెంట్గా ఒక విలేజ్లో మనం ఆల్రెడీ ఇరవై పైన డెత్ కేసెస్ తీసాం, కానీ అసలు ఇంకా పదిహేను దాకా ఉన్నాయి. ఎందుకు అంటే వాళ్ళు ఇలాగే వాళ్ళు లేబర్ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు, వాళ్ళు అసలు ఫామ్ సెవెన్ పెట్టుకోవట్లేదు చెప్పినా కూడా వాళ్ళు పంచనామా ఇవ్వట్లేదు, సంతకాలు చేయట్లేదు, వాళ్ళకి భయం సంతకం చేయాలి అన్నా కూడా అది. సో అట్లా వాళ్ళు రానప్పుడు మనం ఏం చేయలేము.
దాన్ని ఆ వారంలో పేపర్లో వచ్చిన కంప్లైంట్ కానీ, పొలిటికల్ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ కానీ ఏం చేస్తామనేది కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది.
జాబ్ మేళా అనగానే నిరుద్యోగులకు వరం కావాలే కానీ వారి ఆశలపై నీళ్లు చల్లేలా ఉండకూడదని రాజమండ్రి ఎంపీ, సిటీ నియోజకవర్గ వైసీపీ కోఆర్డినేటర్ మార్గాని భరత్రామ్ అన్నారు. బుధవారం రాజమండ్రి నగరంలోని విఎల్పురం మార్గాని ఎస్టేట్స్లో నిర్వహించిన మెగా జాబ్ మేళాను ఎంపీ భరత్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రారంభోత్సవ సభకు ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రసంగించారు. జాబ్ మేళా ఒక ప్రవాసనంగా కాకుండా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేదిగా, వారి జీవితానికి ఒక భరోసా కల్పించేదిగా ఉండాలన్నారు. జాబ్ మేళా నిర్వహించడం, అభ్యర్థులను ఎంపిక చేసుకుని వారి పర్ఫార్మెన్స్ బాగుండలేదనే అసంతృప్తితో ఒకటి రెండు నెలలకి తొలగించడం చాలా బాధాకరం అని అన్నారు. ఎంపిక చేసుకునే ముందే అభ్యర్థులకు కంపెనీ నిబంధనలు తెలియజేయడంతో పాటు వారికి లాకింగ్ పీరియడ్ ఆరు నెలలు ఉండాలని సూచించారు. తగు శిక్షణ ఇచ్చి ఉద్యోగ భద్రత కల్పిస్తే జాబ్ మేళా నిర్వహణకు ఒక సార్థకత ఏర్పడుతుందని ఎంపీ భరత్ అభిప్రాయపడ్డారు. ఈ జాబ్ మేళాకు ఒక్క తూర్పుగోదావరి జిల్లా నుంచే కాకుండా కాకినాడ, కోనసీమ, ఏలూరు తదితర జిల్లాల నుంచి విశేష సంఖ్యలో నిరుద్యోగ యువతి యువకులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో రూడా చైర్మన్ రౌతు సూర్యప్రకాశ్రావు, రాజమండ్రి లోక్సభ వైసీపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్, నగర వైసీపీ అధ్యక్షుడు Adapa Srihari, D R D A P D N V V S Murthy, employment officer K Harishchandra Prasad, D I C G M B Venkateswararao తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున రాజమండ్రి యూత్ అందరి గురించి మెగా జాబ్ మేళాని ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ యొక్క జనరల్గా జాబ్ మేళా అని అంటే మీరు అందరూ కూడా చూసే ఉంటారు, ఏదో ఒక నామినల్గా జరుగుతూ ఉంటుంది, ఒక ఫిఫ్టీ సిక్స్టీ కంపెనీస్ వచ్చి. కానీ ఈ రోజున ఆన్ గ్రౌండ్ ఎన్ని వచ్చాయండి?
One one fifty sir.
ఇప్పుడు ఆఫీసర్స్ ఎవరు వచ్చారండి స్కిల్ డెవలప్మెంట్? కానీ ఆఫీసర్ స్కిల్ డెవలప్మెంట్ ఎవరు వచ్చారు?
కృష్ణారెడ్డి గారు మెయిన్ సార్. కృష్ణారెడ్డి గారు సార్, ఈడి దినేష్ గారు అండి.
వచ్చారా sir?
అదే వస్తున్నారు Sir, దగ్గరికి వచ్చారు.
ఓకే, ఈడి దినేష్ కుమార్ గారు. నెక్స్ట్
పీడీడిఆర్డిఏ,
పీడి డిఆర్డిఏ ఎన్వివిఎస్ మూర్తి గారు, we welcome you on dais అండి.
తర్వాత Employment officer
Employment officer K Harishchandra Prasad గారు, we welcome you on dais.
G M D I C
G M D I C B Venkateswararao గారు, welcome you on dais అండి. Executive director A P S S D C Shri K Dinesh Kumar గారు, we welcome you on dais.
D C Dinesh Kumar.
Placement manager A P P S D Kiran Bobbili గారు, we welcome you on dais. Skill district skill development officer West Godavari Shri A Krishna Reddy గారు, So we please welcome you on dais. D S D O East Godavari Shri M Kondalarao garu, so we welcome you on dais. D S D O Kakinada Shri K Harish garu, please welcome you on dais. D S D O Konaseema P Lakshman Rao garu, we welcome you on dais. D S D O Eluru Shri G Sudhakar garu, welcome you on dais.
Sudha Sudha
J D M P Kiran Kumar garu.
అంతే sir, skill development.
So these are all the officers who came uh, uh, to this uh, job mela from distant uh, from different districts. ఈ రోజున మొత్తము టోటల్గా మనం చూసినట్టయితే one hundred and fifty companies లోకల్గా కానీ బయట నుంచి కానీ మీరు అందరూ కూడా రావడం జరిగింది. నేను ఇవాళ మీ అందరికీ కూడా ఈ వేదిక నుంచి కూర్చోండి అన్న, అందరూ కూర్చోండి. మీ అందరికీ కూడా ఈ వేదిక నుంచి అష్యూర్ చేస్తూ ఉన్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎన్సీఎన్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.